అందరికీ నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో గత పది రోజులుగా పెద్ద ఎత్తున గో బ్యాక్ మార్వాడి ఉద్యమం నడుస్తుంది. మరి తెలంగాణ వాదులు ఈ తెలంగాణ రాష్ట్రంలో మార్వాడి వాడు ఏ రకంగా మొత్తం చేతి వృత్తులని ధ్వంసం చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కట్టాల్సినటువంటి జిఎస్టీ ఇన్కమ్ ట్యాక్స్ని కూడా ఏ రకంగా ఎగ్గొడుతున్నాడు, ఏ రకంగా బ్లాక్ దందా చేస్తున్నాడు అని శాంతియుతంగా తెలంగాణ వాదులు నిరసన తెలుపుతుంటే మరి వీడు మరి ఎక్కడోడో మనకు తెలియదు. ఇటు తెలంగాణ లాక లేడు, అటు మార్వాడోని లాకుండా లేడు, ఇద్దరి మధ్యలో సంకర జాతి లాక్కున్నాడు. మరి వీడు తాగి మాట్లాడుతున్నాడా, గంజాయి తాగిండా, గుట్కా బుక్కి మాట్లాడుతుండా, పాన్ పరాక్ నమిలి మాట్లాడుతున్నాడా, మరి ఏ రకంగా వీడు ఇంత బలుపుతోని ఇంత కొవ్వుతోని మాట్లాడుతున్నాడు, మరి ఈ వెనకాల ఎవడు నడిపిస్తున్నాడు అనేటటువంటిది కొంత ఇబ్బంది కలిగించే వార్తని అనిపిస్తున్నది. తెలంగాణ బిడ్డలు శాంతియుతంగా నిరసన తెలుపుతుంటే ఒక్కసారి వీని బల్పు చూడండి, వీని అహంకారం చూడండి, ఏ రకంగా మాట్లాడుతున్నాడు, ఏ రకంగా పచ్చి బూతులు మాట్లాడుతున్నాడు. ఇటువంటి వెధవల కోసమే గో బ్యాక్ మార్వాడి ఉద్యమాన్ని నడిపేది. మొన్నటికి మనం మనం చూసినాం, తెలంగాణ షామ్ని ఎవడో మార్వాడోడు ఫోన్ చేసి వానికి నోరు కూడా చక్కగా తిరుగుతలేదు, పందిలాగా బలిసి నీ సంగతి చూస్తా, నీవెక్కడుంటావు చెప్పు ఇట్లా మాట్లాడుతున్నాడు. ఒకసారి వీడు చూడండి ఏ రకంగా మాట్లాడుతున్నాడు, ఒకసారి వినండి.
జై హింద్, జై భారత్. తెలంగాణలో ఎట్లయిపోయింది? కంపెనీ కృష్టి వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, బీఆర్ఎస్ యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి. అర్బన్ నక్సలైట్ రూపంలో ఆ కమ్యూనిస్టుల ఒత్తాస పలికే ఛానల్ యూట్యూబ్ ఛానల్ తోటి రచ్చ రచ్చ చేసేస్తున్నారు. వీళ్ళు ఎవడో ఏ దేశం నుంచో వచ్చిర్రు మార్వాడి.
అరే వాడు ఏమంటున్నాడు చూడు, ఈ తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలంతా కంపు నికృష్టిగాళ్ళంట, కమ్యూనిస్టులంట, కాంగీలంట, ఏ దేశం నుంచి వచ్చినారట. అరే లోపరగా లుచ్చగా, మేము ఇక్కడ మూలవాసులం, ఈ దేశంలో పుట్టినాం, నీలాక ఎక్కడనో బ్రిటిష్ సంతతి కాదు, ఆర్యులు, ఆర్య బ్రాహ్మణులు మీరు ఎక్కడి నుంచో వర్తకం కోసం ఈ దేశంలో వచ్చి సెటిల్ అయినటువంటి వాళ్ళు. అటువంటి సంతతి కలిగినటువంటి మీరు ఈ దేశ మూలవాసుల్ని ఈ దేశంలో కమ్మరి పని, కుమ్మరి పని, చాకలి పని, వడ్రంగి పని, మంగలి పని ఇట్లా కుల వృత్తులు చేసుకునేటటువంటి వాళ్ళ పొట్ట మొత్తం కొట్టింది కాక ఇట్లా బరిదగించి బద్మాషి గాని మాటలు మాట్లాడతావు వేదవ లోపర్ బేకుబ్. ఇందుకేరా మీ ఓవర్ యాక్షన్ తక్క చేయమన్నది. తెలంగాణ యాస మీద, తెలంగాణ భాష మీద, తెలంగాణ కల్చర్ని ధ్వంసం చేసేటటువంటి దొంగల్ని గోబ్యాక్ అంటున్నామని మేము చెప్తూనే ఉన్నాం.
ఈ గో బ్యాక్ అంటే రాజస్థాన్, గుజరాత్ నుంచి వర్తకం బిజినెస్ చేసుకుంటున్నారు వాళ్ళు, అన్ని రంగాల్లో చేసుకుంటున్నారు. మీకు ఏం నొప్పి వచ్చిందిరా? మీ దగ్గర టాలెంట్ లేదురా? తిని తాగి పండుకుంటారా మీరు? కష్టం చేత కాదురా మీకు? మరి మీరు వారికి పోటీ తగ్గట్టు బిజినెస్ ఎట్లుంటుంది అంటే పోటీ తత్వం ఉండాలి.
వాడు ఏమంటున్నాడు, తెలంగాణ బిడ్డలు తాగి తిని పండుకుంటారంట, బిజినెస్లో పోటీతత్వం ఉండాలంట. అరే దొంగ, ఆ గుజరాత్ నుంచి రాజస్థాన్ నుంచి వచ్చేటటువంటి మార్వాడీలు మొత్తం ఇక్కడ దో నంబర్ మాల్ తెచ్చి దొంగ ఐఎస్ఐ మార్కులు వేసి ఈ మార్కెట్ మొత్తం కంపులేపిర్రా. బంగారంలో కల్తీ, వెండిల కల్తీ, కరెంటు వైర్ల కల్తీ, మొత్తం ఎలక్ట్రిక్ సామాన్ల కల్తీ, పెయింట్ల కల్తీ, గప్చుప్ల కల్తీ, స్వీట్ల కల్తీ. దేని నుంచి రా మీరు మార్కెట్ని? తెలంగాణ బిడ్డలకు మోసం చేయడం తెలియదు, వాళ్ళు కష్టపడతారు, మీలాగా దొంగ వ్యాపారం చేయర్రా వెధవ. మరి నీ వెనకాల ఎవడు నీ మాట్లాడిస్తున్నాడు? నీకు ఫండింగ్ చేసేటోడు ఎవడు? ఇటువంటి దొంగలు ఉన్నందుకే గో బ్యాక్ మార్వాడి అనవాళ్ళు వస్తుంది. మీరు ఇట్లా ఓవర్ యాక్షన్ చేసి బరి తెగిస్తే ఇంకా తెలంగాణ బిడ్డల సహనంతో మీరు ఆటలు ఆడుకుంటే బిడ్డ మా తోటోడు మా సంస్కృతితో మిళితమై ఉన్నో ఉన్నోని పెత్తనానే మేము సహించలేదు. నీవెంత, నీ బతికెంత? యూజ్లెస్ ఫెలో, బేకూబ్.
జై శ్రీరామ్, ఓం నమ శివాయ. దోసుకపోయినాడు వాని గురించి మాట్లాడరా ఫాల్తు ముండా కొడుకులారా. ఏడ తక్కువ ఉంటే ఏడ క్వాలిటీ ఉంటే తీసుకుంటావు. మరి గుద్ద నొప్పి ఎందుకురా నీకు? వాళ్ళ మీద పడి ఏడవడం ఎందుకురా? తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ఎంత చేసిరు, మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని ఏ రకంగా చేసిరు కేసీఆర్? ఎవడన్నా అడుగుతున్నారా?
కేసీఆర్ ఇదంతా కాదురా, ఈ దేశ సంపద మొత్తం గుజరాత్ దగ్గర ఉందిరా బాబు, నీకు అద్దెలవనట్లున్నది. ఈ దేశాన్ని లూటి చేసేటటువంటి దొంగలు మొత్తం గుజరాత్ వాళ్ళే. ఈ దేశంలో ఉన్నటువంటి జాతీయ బ్యాంకుల్ని మొత్తం లోన్లు తీసుకొని కట్టకుండా దెంకపోయి లండన్లో, ప్యారిస్లో, అమెరికాలో తలదాచుకుంటున్నటువంటి దొంగలు మొత్తం మార్వాడీలేరా బాబు, ఆన్ రికార్డ్. నీ వాళ్ళ గురించి మాట్లాడు. ఒక్కడన్నా ట్యాక్స్ చక్కగా కడతారా? ఒక్కడన్నా ఇన్కమ్ ట్యాక్స్ కడతారా? ఒక్కడన్నా జిఎస్టీ హండ్రెడ్ పర్సెంట్ కడతారా? మొత్తం జీరో దందా లోపర్గా.
మొత్తం నైన్టీ పర్సెంట్ సంపద తెలంగాణ సంపద దోసుకపోయినాడు. వాని గురించి మాట్లాడరా ఫాల్తు ముండా కొడుకులారా. ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నది కదా, కేసీఆర్ జైలు వేస్తా, పీక్తా, చేస్తా, ఆరు గ్యారంటీలు అమలు కావాలంటే కేసీఆర్ తిన్నది కక్కిస్తా అంటే ఇప్పుడు ఆ కక్కిస్తా అనేది కక్కింది వసూలు చేసుకుంటున్నాడు ఆ ట్యాక్సీ తోటి. మీకు సిగ్గు శరాలు ఉన్నాయా మీకు? గోబ్యాక్ అనే ముండా కొడుకులారా. నీకు నచ్చితే కొను, లేకపోతే గుద్ద మూసుకొని పండుకోరా. ఏం దోసుకపోతున్నారా?
ఇట్లా ఇంత బల్పుతోని నచ్చితే కొను, లేకపోతే లేదంట. నీవు దొంగ వస్తువులు అమ్ముతావు, ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారులు మొత్తం కడుపు కొడతావు, ఇక్కడ ఉన్నటువంటి కుల వృత్తుల్ని మొత్తం ధ్వంసం చేస్తావు, మళ్ళీ నచ్చితే కొను లేకపోతే లేదని బూతులు మాట్లాడతావురా సాలే. ఎక్కడోడవురా నీవు? ఎవనికి పుట్టినావురా నీవు? తెలంగాణ బిడ్డల యొక్క మంచితనం చేతగానితనం కింద అనుకుంటున్నావురా? ఎవర్రా నీ వెనకాల నుండి నడిపించేది? ఎవరిని బెదిరిస్తున్నావురా నీవు? పాన్ పరాగ్ తినే పాగలుగా గుట్కా తంబాకు బుక్కేటటువంటి బే బేకుబ్గాలు రా మీరు.
నీ ఇల్లు నువ్వు శుభ్రంగా ఉంచుకో. వాళ్ళ షాపు కూడా ఎంత నీట్నెస్ గా ఉంచుకుంటారు వాళ్ళు. ఇద్దరు కాదు ముగ్గురు కాదు, పొద్దున్న లేస్తే వాళ్ళు దీపం ముట్టించి షాప్ తెరవగానే దీపం ముట్టించి గిరాకీ వచ్చిన ఆపినా కానీ అంత పద్ధతితో ఉంటారు. మీ
అరే దీపం ముట్టించి మందిని మొత్తం నిండా ముంచుతారన్నట్ల. పొద్దుగాల లేచి దీపం ముట్టించేదే మంది నెత్తులు కొరగడానికి. దేవుడా నేను చేసే లంగదందా దొంగదందా, మూడు పు మూడు పువ్వులు ఆరు కాయల కింద వరదిల్లాలే, నా సంపద వేల కోట్లు కావాలి, పేదల్ని అడ్డంగా దోసుకున్నాలే, నేను దోసుకున్న సొమ్ము ఎక్కడ తెలవకుండా నీవు నన్ను కాపాడు దేవుడా అని అట్లా దేవుని దగ్గర మీరు చేసేటటువంటి దొంగతనాలను లంగతనాల్ని కప్పిపుచ్చుకుంటారా మీరు దొంగలు. మీరు భక్తులారా? ఈ దేశానికి ట్యాక్సులు ఎగ్గొట్టేటోళ్ళు, ఈ దేశానికి జిఎస్టీ కట్టనోళ్ళు, ఈ ప్రజల్ని నిండా ముంచేటోళ్ళు, జీరో దందా చేసేటోళ్ళు, దోమాలు అమ్మేటోళ్ళు మీరు భక్తులారా? మీరు నిజమైన వ్యాపారస్తులారా? దేవుని పేరు అడ్డం పెట్టుకొని ఈ దేశాన్ని నిండా ముంచే దొంగలరా మీరు?
మీకు హిందువులపై ద్వేషం నర నరాలు ఉన్నట్టు మీకు, అందుకే ఈ రకంగా వాగుతున్నారు పాల్తుముండా కొడుకులారా. ఏం సిగ్గుశరాలు లేవురా మీకు? ఏం పని పాట లేదా? పని చేత కాదా? కేసీఆర్ దగ్గర మొత్తం దొర కుటుంబం దగ్గర మొత్తం ఈ బహుజనులే, బీసీ బిడ్డలే. వాళ్ళకు కవితకి ఎంబడి తిరిగేటోళ్ళు నైన్టీ నైన్ పర్సెంట్ బీసీ. ఈ మరి కష్టం చేసుకుని బతుకురా, మోచేతి కింద నీరు ఎందుకు తాగుతారా? ఇప్పుడు Revanth reddy తోటి ఇది చేస్తున్నారు. ఎప్పుడైతే Revanth reddy బీసీలకు నలభై రెండు శాతం అమలు చేయలేకపోతున్నామని ఆ ఎట్లా చర్చ వస్తుంది, బీసీల వాదం ముందుకు వస్తుంది అని చెప్పేసి ఇగో ఈ రచ్చని లేపిండు. అది గ్రహించిన
అరే అవులే, Revanth reddy కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నది. దాన్ని ఆపింది కూడా మీ గుజరాత్ మార్వాడికి సంబంధించినటువంటి రాజకీయ నాయకులు. ఈరోజు మా బీసీలకు నలభై రెండు శాతం వాటా దక్కకుండా ఒక బిల్లు రాష్ట్రపతి దగ్గర, ఇంకో బిల్లు గవర్నర్ దగ్గర పెండింగ్లో పెట్టింది ఇక్కడ మీ మోడీ అమిత్ షానే కదరా వెదవా.
పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా వాళ్ళు వాళ్ళ తిరుగుబోతు వాళ్ళది ఇది కాదు వాళ్ళు అన్నట్టుగానే మాట్లాడాడు. మార్వాడీలు కూడా మన దాంట్లో ఒక భాగం అయిపోయారు వాళ్ళు. ఎప్పటి నుంచో కాదు, ఇప్పుడు ఒక దుకాణం ఉండొచ్చు, రెండు దుకాణం ఉండొచ్చు, మూడు దుకాణం ఉండొచ్చు, నీకు వచ్చిన నొప్పి ఏంది అని మాట్లాడండి. ఇది ఒకటి ఆలోచన చేసుకోరా లుచ్చలు అమ్మిడి కొడుకులారా. అనవసరంగా మీకేం పని పాట లేదా? ఈ చందాలు దందాలు చేసే ముండా కొడుకులు కమ్యూనిస్టులు ఏడా ఇప్పుడు అడ్డకూలీల మీద వసూలు చేస్తారు ఈ కొడుకులు యూనియన్ పెట్టి. ఈ కమ్యూనిస్ట్
ఎంత బరి తెగింపు చూడు. చందాలు వసూలు చేస్తామంట, అడ్డకూలీల మీద అడ్డకూలీల దగ్గర వసూలు చేస్తామంట. వీడు ఎంత దొంగ నా కొడుకు, ఏం మాటలు ఇవి? ఖచ్చితంగా ఇటువంటి దొంగలకంతా మాత్రం బుద్ధి చెప్పాలి. వీడు ఎక్కడున్నాడో వీని వీని అడ్రస్ కనుక్కునాలే. వీని ఖచ్చితంగా గుజరాత్కు పంపించాలి. గుజరాత్ వాడైతే గుజరాత్కు, రాజస్థాన్ వాడైతే రాజస్థాన్కు. ఇక్కడ ఉండడానికి ఇటువంటి దొంగలకు తావులేదు. అంటే నువ్వు ఈ రకంగా మాట్లాడి ఏం విద్వేషాలు రెచ్చగొడదాం అనుకుంటున్నావు? పది పదిహేను రోజులుగా ప్రశాంతంగా ఉద్యమం నడుస్తుంది. ఎక్కడన్నా మీ షాప్ మీదకి వచ్చిండ్రా? ఎక్కడన్నా దాడులు చేసిండ్రా? మీలాక ఎక్కడన్నా రోడ్ల కార్లు అడ్డం పెట్టి ఎవరినైనా ముట్టి వాళ్ళ కొట్టిండ్రా మా వాళ్ళు? తెలంగాణ బిడ్డల జేర్రా బేకుబ్. నీ దగ్గర ఉన్నటువంటి పైసలతోని పోలీసు వాళ్ళని మేనేజ్ చేసుకుంటా, సిస్టాన్ని మేనేజ్ చేసుకుంటా, మొత్తం సేల్ ట్యాక్స్ ఆఫీసర్లని, ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్లని, జిఎస్టీ ఆఫీసర్లని మొత్తం లంచాలు ఇచ్చుకుంటా లుచ్చా దందా చేసేటటువంటి లుచ్చా కొడుకులు మీరు. ఖచ్చితంగా ఇటువంటి వాళ్ళ మీద మనము దృష్టి పెట్టాల్సిందే.
కమ్యూనిస్టు ముండా కొడుకులు వాళ్ళ తోడు ఇప్పుడు బీఆర్ఎస్ ఏం లేదు. తెలంగాణ తెలంగాణ ఉద్యమం అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నడిచింది అంతే. కానీ మీకు వచ్చిన నొప్పి ఏంద్రా? వాడు మొత్తం కాంట్రాక్టులు ఎవరికి ఇచ్చిండో మనకు తెలుసు, ఎవరు బీఆర్ఎస్ వాడు. ఇప్పుడు Revanth reddy ఎవరికి ఇస్తుండో తెలుసు. మరి తెలంగాణ అభిమానం ఎందుకు, తెలంగాణ సంపద ఎట్లా దోసుకపోతున్నారా? జర ఆలోచించండి. అరే చిల్లర ఏరుకునే చిల్లర ముండా కొడుకులారా. Revanth reddy ఫోటో పెట్టుకొని ఇది చేసి మోడీని ఓ ఇది వాడిని మేము ఉంచుకోవచ్చు. ఎవరు పుట్టినారు? మీరు ఎవరు పుట్టినారు? అమ్మిడి కొడుకులారా? మీకు కష్టం చేత కాదు, మీకు బిజినెస్ నాకు తెలియదు, మీకు ఎట్లా బతకాలో తెలియదు.
ఈ నా కొడుకు ఏమంటున్నాడు, మనోళ్ళ కష్టం చేత కాదంట, బిజినెస్ నాకు లేదంట. అరే మనోళ్ళు మా వాళ్ళు నీతిగా దందా చేస్తారా, నిజాయితీగా దందా చేస్తారు, నీలాక లంద లంగ దందా చేయర్రా బేకుబ్. ఏం కష్టం శాతం చేస్తావురా? రారా పొద్దుగాల లేచి నాలుగు గంటలకు హైదరాబాద్ వీధులు ఊడు కొడుక, మా వాళ్ళు ఊడుస్తారు, జిహెచ్ఎంసీ కార్మికులు మోర్లలో దిగుతారు. ఇరవై నాలుగు గంటలు వాన వస్తే అదే నీళ్ళల్లో మోకాళ్ళ లోతు నీళ్ళల్లో కూడా మా మా కార్మికులు పనిచేస్తారా బేకుబ్. నీలేక షాప్ మూసుకొని ఇంట్లో వండుకోరు. అరే పిల్లికైనా బిచ్చమేస్తారా? మీరు మీరు కష్టం చేస్తారు కొడుక. కష్టం చేసేది తెలంగాణ బిడ్డలు. నాలుగు గంటలకు లేస్తారు మా కోమట్లు, పూజ చేస్తారు, నీతితోని నిజాయితీతో దందా చేస్తారు, నీలేక దొంగ దందా చేయరు. రారా సూతం కరియట్లకు దిగి బిడ్డ వ్యవసాయం చేతువు. ఏం దొంగ కష్టం చేస్తారా మీరు? మీరు చేసేది కష్టమే కాదు. మీరు కష్టం చేసే పీకుడు గల్లా అయితే పదిహేను వందల కిలోమీటర్లు దాటి ఎందుకు వస్తారా? అనే గుజరాత్లోనో మారో రాజస్థాన్లో చేసుకోవచ్చు కదరా, ఈడ లంగ పని చేయడానికి ఎందుకు వచ్చిండ్రా? మీరు కష్టం చేసే పీకుడు గాళ్ళే, మీరు నిజాయితీగా పనిచేసేటోళ్ళే. ఆ గుజరాత్లో రాజస్థాన్లో చేయకుండా ఈ నాలుగైదు రాష్ట్రాలు దాటి తెలంగాణకు ఈ సౌత్ ఇండియా మొత్తం ఎందుకు ఎందుకు పక్కపోయినరా? ఆ కష్టం ఏందో ఆయనే చేసుకోవచ్చు కదరా బేకు.
ఆ దొర చీకి పడేసి ఆ ఉంటే చూసిన బొక్కలు మళ్ళీ ఏర్పడి కడుక్కునే తినే రకాలుగా మీరు. Revanth reddy దగ్గర కూడా గట్లే చేస్తున్నారు ఇప్పుడు వీళ్ళు. ఈ పుండా కోటు వాళ్ళు ఈ కమ్యూనిస్టులు అంటావా, ఆ కుక్క తోక ఎర్ర జెండా, ఆ కుక్క తోక సక్క కాదు. ఈ కమ్యూనిస్టుల బుద్ధులు ఎప్పటికీ మారవు. ఆడు ఈడి కాదు, వాడు ఈ దేశంలో పుట్టిన పార్టీ కాదు, ఎవడో చైనా ఉంచుకున్న దానికి పుట్టిన పార్టీ ఆడు కమ్యూనిస్టు పుండా కొడులు. అలాంటి లుచ్చగా నా కొడుకుల మాటలు విని ఏం చేద్దామనుకుంటున్నా తెలంగాణ రాష్ట్రాన్ని? నీ జీలో దమ్ముంటే మీరు కూడా బిజినెస్ నేర్చుకుంటారా? ఖాళీ కూర్చొని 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 తింటే కొండలు కూడా కరిగిపోతాయి. మీకేమైనా మీకేమైనా ఇది ఉంటే అయ్యమ్మ అసలు అమ్ముకొని తిని పెద్ద గావులు కాదు, పని చేయండి రా, పని చేసి అలవాటు నేర్చుకోండి రా. పొరంపోకుండా
అరే పోరంబోకు, నువ్వు పని ఏందో నువ్వు నిజాయితీగా దంద చేసుకునేటోడు అయితే ఇలా తెలంగాణలో ఎందుకు రా పోరంబోకు? బిడ్డ, నీ వెనకాల ఎవడు నడిపిస్తుండో మాకు అన్నీ తెలుసు. బీజేపీ మనువాదులను అడ్డం పెట్టుకొని ఈ ప్రశాంత ఈ ప్రశాంతంగా ఉన్నటువంటి దేశంలో, ఈ సెక్యులర్ కంట్రీలో కులాల మధ్యన, మతాల మధ్యన, ప్రాంతాల మధ్యన చిచ్చులు పెట్టి హిందూ ముస్లిం విభజించి ఓట్లు దండుకొని ఈ దేశాన్ని లూటి చేస్తున్నటువంటి దొంగలకు వంత పడుతున్నటువంటి పార్టీ రామీది. కమ్యూనిస్టులు సిద్ధాంతం కోసం పనిచేస్తారు, పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం పనిచేస్తారు. కమ్యూనిస్టుల దగ్గర వేల కోట్ల ఆస్తులు ఉండవు రా ఓ దొంగ, లక్షల కోట్ల ఆస్తులు ఉండవు. వాళ్ళు ఎవరిని మోసం చేయరు, ఓ పూట తినకుండా ఉపాసం ఉంటారు కానీ లంగ పని చేయరు, దొంగ పని చేయరు, మీలాగా దొంగ వ్యాపారం చేయరు, ఈ దేశాన్ని దోసుకోరు. తెలుసుకో బిడ్డ నీవు కమ్యూనిస్టుల గురించి. ఇటువంటి లంగ నాటకాలు వేసి ఇటువంటి లుచ్చా పని మా ఇట్లా లుచ్చా లెక్కలు మాట్లాడితేనే మిమ్మల్ని తరిమి గుజరాత్కు పంపించాలని చెప్తాం.
కొడుకులారా, అంటే మార్వాడి గోప్యా కేంద్ర కొడుకులారా, పీకలేనోడు ఏకలేనోడు అందరూ యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నారు ఇప్పుడు కమ్యూనిస్టు ముసుగులో. ఈ నా కొడుకులకు ఏం పని పాట లేదు, ఇక ఇట్లా వాగుతున్నారు. తాట తీస్తాం కొడుకరే, ఒక్క లమ్మిడి కొడుకైనా భారతీయ జనతా పార్టీ బీజేపీ నాయకులపై కారు కూతలు తీస్తే పల్గబెట్టి చీరుతాం కొడుకరే.
మనము గత పదిహేను రోజులుగా ఉద్యమం నడుస్తుంది. ఏ రోజన్నా భారతీయ జనతా పార్టీ గురించి కానీ, బండి సంజయ్ గురించి కానీ, మార్వాడి లత గురించి కానీ, రాజాసింగ్ గురించి కానీ వీనిలాగా మనం బరిదెగించి మాట్లాడామా? ఖచ్చితంగా ఈ బీజేపీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు ఈ మార్వాడీలు, ఈ గుజరాతీలు ఇచ్చేటటువంటి ముష్టి కమిషన్లకు ఆశపడి ఈ రాష్ట్రాన్ని మొత్తం దోసుకుంటుంటే ఈ దోపిడీదారుల వెనకాల, ఈ పెట్టుబడిదారుల వెనకాల వాళ్ళ అడుగులకు మడుగులు ఎత్తుకుంటా, వాళ్ళు ఇష్టే మూ వాళ్ళు ఇచ్చే మూటాలు తీసుకుంటా ఈరోజు నాలుగున్నర కోట్ల తెలంగాణ ప్రజల నిండా ముంచే కార్యక్రమంలో వీళ్ళు భాగస్వాములు అవుతున్నారు. మన వృత్తులు పోయినాయి, మన ఉపాధి పోయింది, ఈ సంపద మొత్తం గుజరాత్ మార్వాడి చేతుల బానిస అయిపోయింది. ఖచ్చితంగా ఇటువంటి దొంగలకు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది.
ఇటువంటి లుచ్చాలగాళ్ళు ఈరోజు ఒక్కరిని వదిలేస్తే రేపు ఇంకోటి మాట్లాడతాడు, ఎల్లుండి ఇంకోటి మాట్లాడతాడు. కావున తస్మాత్ జాగ్రత్త. మీరు ఎన్ని విధవేషాలు వేసినా, ఎన్ని లంగ వేషాలు వేసినా, మీరు ఎంత రెచ్చగొట్టినా మేము శాంతియుతంగా గాంధీవాదంతో యుద్ధం ఉద్యమాన్ని నడుపుతాం బిడ్డ నీవు అనుకున్నావు. చూస్తాం మేము కూడా. రేపటి నుంచి నీవు లంగా దందలు, దొంగ దందలు, జీరో దందలు, జిఎస్టీ ఎగ్గొట్టుకుంటా ఏ రకంగా వ్యాపారం చేస్తావో మేము కూడా చూస్తాం. ఏ రకంగా నకిలీ బంగారం అమ్ముతున్నారా మీ మార్వాడోళ్ళు, ఏ రకంగా నకిలీ వెండి అమ్ముతున్నారు, ఏ రకంగా ఈ దేశం మొత్తం నకిలీ సరుకులు, చైనా మాల్ దో నంబర్ మాల్ అమ్మేటటువంటి లంగాగాలురా మీరు. కావున తస్మాత్ జాగ్రత్త. ఇటువంటి వాళ్ళ నుంచి మనం కొంత జాగ్రత్త ఉండాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉన్నది. ఇటువంటి పెంపుడు కుక్కల్ని చాలా ఉసిగొల్పి ఈ ప్రశాంతంగా ఉన్నటువంటి తెలంగాణలో అలజడులు లేపేటటువంటి కుట్రను కూడా బీజేపీ వాళ్ళు తెరలేపే అవకాశం ఉంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా మా తెలంగాణ ప్రజలు ఎవరైతే ఉపాధిని కోల్పోతున్నారో వాళ్ళంతా జాగ్రత్తగా ఈ go back Marwadi culture, go back Marwadi దోపిడీ దోపిడీకి వ్యతిరేకంగా ఉద్యమం చేసేటటువంటి వాళ్ళంతా కూడా కొంత జాగ్రత్తగా ఉద్యమాన్ని నడపాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ, ఇటువంటి దొంగలకు లంగలకు బెదిరే బెదిరిపోయే ప్రసక్తే మరొకసారి లేదు. ఖచ్చితంగా ఇటువంటి అహంకారం పెట్టుబడిదారులకు బుద్ధి చెప్పాల్సిన అవసరం మనందరి మీద ఉందని మరొకసారి తెలియజేస్తున్నా. దయచేసి ఈ వీడియో చూస్తున్నటువంటి మిత్రులందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీలైనంత ఎక్కువ మందికి చేరే విధంగా మీరు అందరు షేర్ చేయండి. ఖచ్చితంగా ఈ తెలంగాణ సమాజాన్ని మొత్తం మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. పన్నెండు వందల మంది ఆత్మ బలిదానాలు చేసుకొని తెలంగాణ రాష్ట్రం వస్తే, వచ్చిన రాష్ట్రంలో ఎవడో గుజరాతోడు మార్వాడోడు ఈ సంపదని మొత్తం దోసుకపోతే మనం ఇంకా కండ్లు మూసుకొని కూర్చునాల్సిన అవసరం లేదని మరొక్కసారి హెచ్చరిస్తున్నా. చూస్తూనే ఉండండి ఎస్ఎన్టీవీ.